సో kcrను మళ్ళీ సీఎం చేయడం చారిత్రక అవసరం. ఆయన ఓటమితో telanganaకి తీవ్ర నష్టం. ktr కాంగ్రెస్ని గెలిపించితేనే అన్నంలో మన్ను కాంగ్రెస్ని గెలిపించి తినే అన్నంలో మన్ను పోసుకున్నాం. చంద్రబాబు మంచి పాలన చేసిండు, IT కంపెనీలు తెచ్చిండు. చేవెళ్ళ రాజేంద్రనగర్ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో చేవెళ్ళ రాజేంద్రనగర్ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు ఖాయమని కమెంట్. సో నిన్న ktr మాట్లాడుతూ సో kcrని మళ్ళీ సీఎం చేయడం చారిత్రక అవసరం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ అలాగే ఆయన ఓటమితో telanganaకు తీవ్ర నష్టం. telanganaకి మీ రాజకీయ నాయకులు ఓడిపోతే గెలిస్తే ఎలాంటి నష్టం ఉండదు, మీకు వ్యక్తిగతంగా నష్టాలు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, మీరు ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు. కానీ telangana ప్రజలకు ఎందుకంటే మీరు వచ్చినా అదే బతుకులు ఉన్నాయి, వీళ్ళు వచ్చినా అదే బతుకులు, ఎవరు వచ్చినా కూడా అదే బతుకులు ఉంటాయి మాకు. కాబట్టి మా బతుకులలో ఎలాంటి లేదు, మా telanganaకు అసలే నష్టం కాదు. మీరు గెలిచినా ఓడిపోయినా మాకు నష్టమే కాదు. కాకపోతే కొంతవరకు మంచి చేస్తారేమో అని చెప్పి మాకు కేవలం ఆశ మాత్రమే ఉంటుంది. సో మీరు వచ్చినాక అదే బతుకుంటుంది మాది, వీళ్ళు వచ్చినా అదే బతుకుంటుంది. సో ఎంతసేపు మీ బాగోగుల కోసం ఇవన్నీ కూడా వ్యాఖ్యలు కూడా బంద్ చేయండి. ఎందుకంటే ఆయన ఓటమితో telanganaకు తీవ్ర నష్టం అంటాం. సో ఇట్లా ఎందుకు నష్టం telangana? ఇంకా నాకు న్యాయమైంది. ఎందుకంటే 10 ఏళ్లలో దొరల పాలన, గడిల పాలనతో విముక్తి పొంది అట్లీస్ట్ మీకన్నా ఒకసారి బుద్ధి వచ్చింది. ఎందుకంటే telangana ప్రజలు చాలా హుషారున్న ప్రజలు. ఎందుకంటే చూసిన 10 ఏళ్ళగా చూసి ఒక్కసారిగా దెబ్బ పెట్టారు. ఎంత దెబ్బ పెట్టారంటే కోలుకోలేని దెబ్బ పెట్టారు. సో కాబట్టి మీకు కూడా ఒక బుద్ధి అండ్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక అవకాశం ఇచ్చినాం, చూస్తున్నాం. సో నెక్స్ట్ ఒకవేళ మంచి వీళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తాయి మంచిగానే అవన్నీ కూడా చేస్తూ ఉంటే నెక్స్ట్ అవకాశం ఇస్తాం, లేకపోతే మళ్ళీ ఇంకో పార్టీకి అవకాశం ఇస్తాం. సో అలాంటిది ఇక మీకు ఒకవేళ కంప్లీట్గా 10 ఏళ్లలో మీరు దోచుకుంది ఒకసారి ఇంకోసారి కూడా 5 ఏళ్ళు ఇస్తే మాత్రం కంప్లీట్గా ఏమవుతుందో కాదు అర్థం కాకుండా నిరుద్యోగులు, ప్రధానంగా నిరుద్యోగులు కావచ్చు, ఇలా చాలామంది telangana ప్రజలు ఒక్కసారికి ఆలోచించి మీకు దెబ్బ ఇచ్చారు. ఇంకా మీరేమో మళ్ళీ కమెంట్లు kcr చారిత్రక సీఎం చేయడం చారిత్రక అవసరం అండ్ ఇంకోటి telanganaకి నష్టం అంట. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ kcr ఓడిపోవడం telanganaకు తీవ్ర నష్టం జరిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. కాంగ్రెస్ని గెలిపించడంతో తినే అన్నంలో మన్ను పోసుకున్నట్లు అయిందని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో kcr సీఎంగా చేసుకోవడం చారిత్రక అవసరమని అన్నారు. ఆదివారం telangana భవన్లో రాజేంద్ర నగర్కు చెందిన పలువురు నేతలతో ktr సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పాలన ఆహనా పెళ్ళంట సినిమా కోడి కథలా తయారైందని విమర్శించారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదని, మంచి పనులు ఎవరు చేసినా అభినందించాల్సిందేనని అన్నారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. అలాగే చంద్రబాబు మంచి పాలన చేశారు, IT కంపెనీలు తీసుకొచ్చి ఆ రంగాన్ని అభివృద్ధి చేశారు. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం kcr ఆనవాళ్లు లేకుండా చేస్తామంటున్నారు. దండయాత్రలు చేసిన రాజులు కూడా ఇలా ఆనవాళ్ళు లేకుండా చేస్తానని అన్నారు. ఇక kcr ఆనవాళ్ళు తుడిచి వేస్తామంటే రాచరికం అన్నట్లే లెక్క అని కూడా మండిపడ్డారు. సో ఇట్లా మధ్యలో చంద్రబాబుని ఎందుకు పోయింది నేను గ్యాప్లో? ఆంధ్రలో వద్దని చెప్పేసి మనం ఆంధ్ర telangana తెచ్చుకున్నాం కదా. సో కంప్లీట్గా ఆంధ్ర telangana ఓకే వ్యక్తిగతంగా వాళ్ళతో ఏమైనా ఉండొచ్చు కానీ సో మళ్ళీ చంద్రబాబుని మధ్యలో ఎందుకు తీసుకొచ్చి కంపేర్ చేసిరు? సో ఇట్లా ఇదంతా కూడా ఎంతైనా సరే కేవలం రాజకీయం కోసం telangana Andhra అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటారు అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది.